పెన్షన్ల కోసం 3వ తారీఖున బ్యాంకుల వద్దకు వృద్ధులు పడిగాపులు కాస్తున్నారు. ఒకవైపు ఎండతో మంచినీరు లేక ఇబ్బంది పడుతున్నారు. బ్యాంకుల వారు సరైన సమాధానం లేక బ్యాంకుల చుట్టూ వృద్ధులు తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడుని తిట్టుకుంటూ వృద్ధులు శాపనార్థాలు పెడుతున్నారు. నిమ్మగడ్డ రమేష్ వేసిన పిటిషన్కు పెన్షన్దారులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వృద్ధుల వైపు దయచూపి వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నారు.
పింఛన్ డబ్బులు పడ్డాయి, నాకు బ్యాంకు బుక్ లేదు.
నా పేరు చంద్రశేఖర్ అండి, పరగడచర్ల. బ్యాంక్ పింఛన్ డబ్బుల కోసం వారం 4 రోజులు తిరుగుతున్నాం. ఇంతవరకు మాకు పింఛన్ డబ్బులు పడలేదు. ఎన్నో తిరిగి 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 ఇసుగు పుట్టి ఇదవుతున్నాం. ఎండలకు తిరిగి తిరిగి ఇదవుతున్నాం. ఇద్దరికి ఇళ్ళకి వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు ఏ బ్యాంకులో పోయినా ఇవాళ పడలేదు, రేపు పడలేదు అని చెబుతున్నారు. అందుకని చెప్పి మళ్ళీ బ్యాంక్ అడిగి పోతున్నాం. ఇంకా పని కాలేదు మాకు.
వాలంటీర్లు ఉన్నప్పుడు బాగుంది,
వారంటీ ఉన్నప్పుడే బాగుంది, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు? బ్యాంకుల చుట్టూ తిరగడం సరిపోతుంది. అది.
మీ పేరండి?
పేరు భాష.
ఏ వార్డు?
8.
పింఛన్ ఇచ్చారా?
పింఛన్ లేదండి ఇంకా, అదే పుస్తకం కావాలంటున్నారు.
ఆధార్ కార్డు పుస్తకం లేదు.
అంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా? అంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా అంటున్నా.
ఎప్పుడు అంతకుముందే బాగుంది. ఇళ్ళకి వచ్చి ఇస్తుంటేనే బాగుంది. తలకాయ నొప్పిందండి అసలు.
తలకాయ నొప్పి కాదు, పిచ్చి పెట్టి కూర్చుంది.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు మీరు? ఎన్ని రోజులు తిరుగుతున్నారు మీరు? ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
నేను 3 రోజులు తిరుగుతున్నా.
ఏమంటున్నారు?
ఏమంటున్నారు? పుస్తకం మామూలుగా ఇది తెచ్చాం, అది తెస్తే మళ్ళీ పుస్తకం కావాలంటున్నారు బ్యాంక్ అకౌంట్. అదే తిరిగి వెళ్తున్నా మళ్ళీ.
ఇంతకు ఇచ్చారా లేదా పింఛన్ ఇంకా?
ఇవ్వలేదుగా.
జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ ఉన్నప్పుడు బాగుందా ఇప్పుడు?
వాలంటీర్ ఉన్నప్పుడు బాగుంది, ఇళ్ళకి వచ్చి ఇస్తుంటే.
పేరేందమ్మా?
సరోజిని.
ఏ వార్డు?
మాది చెరువులో 9.
పింఛన్ వాళ్ళ తారీఖు 3వ తారీఖు కదా, పింఛన్ వచ్చిందా?
అసలు రాలేదు, అందుకనే నేను ఇక్కడికి వచ్చే పని మానుకొని పింఛను లేదు.
ఏమంటున్నారమ్మా?
అడిగితే చూపిస్తే పడలేదు కదా అంటున్నాడు.
ఇంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అంత మొదలే బాగుంది. ఇప్పుడు ఏడా మాకు పనులు మానుకొని ఈ రభసలో ఏడొచ్చాము మేము.
ఎండకి ఎట్ట తిరుగుతున్నారు మరి?
ఎండ మామూలుగా లేనిదే అసలు దాని తోడు.
మరి పింఛన్ ఇచ్చారా? పింఛన్ ఇచ్చారా?
ఈలేదు. ఆహా, వాళ్ళే పడలేదు అంటున్నారు.
ఏమంటున్నారు?
మరి సచివాలయం కాడికి పోతే ఆడ ఎవరు ఉండరు.
బ్యాంక్
మేము పనులు మానుకొని ఇంటికి ఆడికి తిరగాల్సి వస్తుంది. మరి అట్లా ఇంకా.
పింఛనాక రండి నాయన, పద.
బ్యాంకుల కాడ మామూలుగా ఉంది అసలు.
बड़ा मेहनत से है आदमी క్యూ में खड़को.
తెలుగు బోలా.
ఇక్కడ చాలా కష్టంగా ఉందండి. కూర్చోవాలా, ఒకసారి కావట్లా, మళ్ళా ఈ కాగితాలు రాపించుకోవాలా, మళ్ళా లోపల పోతే కాదంటున్నారు, మళ్ళీ తీసుకొని బయటికి రావాల్సి వస్తుంది, బాగా రిస్క్ పడాల్సి వస్తుంది.
అంతకుముందు వాలంటీర్ ఉన్నప్పుడు ఎలా?
అంతకుముందు వాలంటీర్ ఇచ్చినప్పుడు హాయిగా ఉంది, మనకి ఇంత రిస్క్ లేదు. ఎండకు మామూలుగా లేదు బాధ, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మొత్తం నొప్పులే. రిస్క్ పడాల్సి వస్తుంది, చాలా బాధగా ఉంది.
పేరేందమ్మా? పేరేంది?
గద్దెలకొండ రాజేశ్వరి, 7వ వార్డు.
ఎన్నో వార్డు? పింఛన్ ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఏమన్నారు?
వస్తున్నాము, వెళుతున్నాము. సచివాలయంలో ఈ బ్యాంక్కి వెళ్ళమని చెప్పారు. ఈ ఎండకి తిరగలేక.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అది వాలంటీర్ ఉన్నప్పుడు ఎలా ఉంది? వాలంటీర్ ఉన్నప్పుడు బాగుందా?
బాగానే ఉంది.
వాలంటీర్ ఉన్నప్పుడు
ఆయన లేక ఈ తిప్పలు మాకు. ఆయన ఉంటే అసలు ఇబ్బంది ఉండేది కాదు. నిన్న వచ్చాము, తిరిగి వెళ్ళాము ఖాళీ లేక. ఇవాళ అంతే ఉంది.
సైడ్ సైడ్ రాయా.
సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం. ఈ బ్యాంక్కి ముసలి డబ్బుల కోసం వాళ్ళకి ఇక్కడికి వచ్చాము, అడిగాము. అడిగితే చూద్దాం అంటున్నారు వాళ్ళు. అంటే వరుసన ఏరియా వాళ్ళు చాలా మంది ఉంటారు, వరుసను చూసి చెప్తున్నారు. సరే ఉంటే ఇస్తారు, లేకపోతేనేమన్నా మీరు ఏరియా బ్యాంక్ ఇంకోసారి కాడ పోమంటారు.
ఈ బ్యాంకులో ఇవ్వట్లేదా?
అది ఇస్తున్నారు, ఇస్తుంటే వెనుక ముందుగా ఇస్తున్నారు, లేటు పడతాం లేదండి. ఇదివరకు ఏమన్నా మామూలుగా వచ్చేది ఎక్కువ శాతం 2 రోజులలో అయిపోయే పెన్షన్లు దాదాపు వారం రోజులు పట్టేటట్టు కావాలి ఇప్పుడు.
ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉండేది మరి? ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
వాలంటీర్లు లేరు కదా,
ఎలా ఉంది మరి?
వాలంటీర్లు ఉన్నప్పుడు బాగానే ఉందండి, ఎప్పటికప్పుడు ఇచ్చారు. మరి లేకపోతే మళ్ళీ మన ఈ సచివాలయాలకు అప్పు చెప్పారు, మళ్ళీ ఆడ నుంచి ఏమన్నా బ్యాంకులకు అప్పు చెప్పినారు. అక్కడ పోతేనేమన్నా పలానా సాడికాడికి పోండి బ్యాంకులో వేసినాం అంటున్నారు. వాళ్ళు 4 బ్యాంకులలో ఖాతా ఉండవు, ఓ బ్యాంకులో పడతాయి కదా. ఆ బ్యాంక్ ఆడికి వచ్చి అలా 3 బ్యాంకులు తిరిగి 4వ బ్యాంక్ ఆడికి వస్తే ఇక్కడ ఉన్నాయి అంటున్నారు.
ఎంత టైం పడుతుంది?
పట్టుద్దండి మరి ఒక 2 గంటల టైం పట్టేటట్టుగా ఉంది.
లోపల స్పందిస్తున్నారా బ్యాంక్ వాళ్ళు బాగానే?
బాగానే వాళ్ళు స్పందిస్తున్నారు, వాళ్ళు మంచి అని చెప్పడం చూస్తున్నారు, అనిపిస్తున్నారు. వాళ్ళ కాడ ప్రాబ్లం లేదు, కాస్త ఒత్తిడిగా ఉంటానా కొంచెం ఇబ్బందిగా ఉంది.
వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు.
అవునవును, వాళ్ళతోటి అయితే ఇబ్బంది లేనేవారు. ఇప్పుడు ఇబ్బంది అంతా వీళ్ళతోటి వచ్చింది.
మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది? ఎన్ని గంటలు అవుతుంది?
దాదాపు 4 గంటలు అవుతుందండి.
మరి తీసుకున్నారు 4 గంటల్లో
4 గంటలలో కూడా అయితే కావచ్చు, లేకపోతేనేమన్నా వచ్చిన ఊరు చూస్తున్నారు, కొంతమంది ఎన్ని కలుపుతున్నారు.
అల్రోల్ పాలెం. ఇంత ముందు అంటే బాగా బంగారం వాళ్ళు ఇచ్చాడు. ఇవాళ బ్యాంకుల చుట్టూ తిరగలేకపోతున్నాం మేము.
కట్టేవాళ్ళు దూసిపోతున్నారు.
బంగారం వాళ్ళు మహారాజు
ఇక తప్పనిసరి వచ్చాను నేను కూడా.
ఇంకా తిరగలేక ఏం తిరుగుతాం ముసలోడు అయిపోతే.
చాలా ఇళ్ళకి ఇచ్చిన వాళ్ళు
తీసుకున్నావా మరి?
ఇచ్చారు ఎట్టో కట్ట, ఓ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి నెట్టుకొని కొంతమంది రాక.
మరి ఇప్పుడు ఏం చేశారండి?
ఎన్ని గంటలు అవుతుంది వచ్చి? ఎన్ని గంటలు అవుతుంది వచ్చి?
ఎక్కడికిక్కడికా ఇక్కడికి వచ్చి ఇదే ఇల్లులే, ఇదే నాకా పట్టిందిలే 3 గంటల దాకా.
ఎన్ని గంటలు పట్టింది నీకు?